క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ దివ్య బలి పూజలో ప్రత్యేక విధముగా మన సంఘం కొరకు, మన విచారణ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దేవాదేవుడు దీవించాలని, అదేవిధంగా మన విచారణ నిర్మాణం కొరకు ప్రత్యేక విధంగా ప్రార్థన చేస్తూ, చదువుకునే విద్యార్థి విద్యార్థుల కొరకు, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు ఆ దేవాదేవుడు స్వస్థత దయచేయాలని, అదేవిధముగా మన ప్రార్థన సహాయాన్ని అడిగిన ప్రతి ఒక్కరిని ఈ దివ్య బలి పూజలో ఆ దేవాదేవునికి సమర్పించుకుంటూ, మన ప్రత్యేక ఉద్దేశాల కొరకు, వ్యక్తిగత అవసరాల కొరకు ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకుంటూ, ఈరోజు బుధవారం పునీత యోసేపు గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా, అదేవిధముగా అక్టోబర్ నెలంతా కూడా మనమందరం కూడా జపమాల జపిస్తున్న సందర్భంలో మరియ తల్లి ప్రత్యేక విధంగా మనం దీవించాలని, ఆశీర్వదించాలని, ఆ తల్లి యొక్క మధ్యస్థ సహాయము ప్రార్థన మనకు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా చేతులు జోడించి కళ్ళు మూసుకొని భక్తియుతంగా ఈ దివ్య బలి పూజలో పాల్గొనడానికి ప్రయాసపడదాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉందునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దివ్య బలి పూజలో యోగ్యులుగా పాలు పంచుకోవడానికి ఆ దేవాదేవునికి, అదేవిధంగా మన తోటి సహోదరి సహోదరులకు మనసా వాచా కర్మణ చేసిన తప్పిదాలను ఒప్పుకుంటూ ఆ ప్రభు యొక్క పాప మన్నింపును కోరుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములు ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనపై దయ చూపి, మన పాపములు మన్నించి మనలను నిత్య జీవము చేర్చునుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ఈరోజు తల్లి శ్రీ సభ పునీత యేసు తెరేసా పెద్ద తెరేసమ్మ పండుగను సంస్మరణను జరుపుకుంటుంది. ఈమె కన్యక, అదేవిధంగా శ్రీ సభ వేద పండితురాలు. శ్రీ సభలో అనేక మార్పులు చేర్పులు, అదేవిధముగా కార్మలైట్ సభలో ఈమె యొక్క ప్రత్యేకత చాలా గొప్పది. ఆమె అనేక కన్యక మఠాలను, అదేవిధంగా కాన్వెంట్ను స్థాపించి ఉన్నారు. మరి ఈ రోజున అక్టోబర్ 15వ తారీఖున మన శ్రీ సభ పునీత తెరేసమ్మ గారి యొక్క సంస్మరణ జరుపుకుంటుంది. ఆమె యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన విన్నపాలను ఆ దేవాదేవునికి సమర్పించుకుందాం. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీవు పవిత్రాత్మ ద్వారా పునీత యేసు తెరేసమ్మను గొప్ప వ్యక్తిగా రూపొందించితివి. తద్వారా ఆధ్యాత్మిక పరిణతిలో అన్వేషించు మార్గమును ఆమె శ్రీ సభకు సూచించెను. మేము కూడా ఆమె దివ్య బోధనలను స్వర్గ ఆహారమును భుజించి నిజమైన పరిశుద్ధత్వమును ఆకాంక్షించున్నట్లు నీ కృపను మాకు ప్రసాదింపుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగంలో జీవించు పాలించు మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. Praise the Lord. Praise the Lord. Hallelujah.
Hallelujah.
Hallelujah. Hallelujah. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం. Praise the Lord. Praise the Lord. Praise the Lord. త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
క్రీస్తునాథుందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పఠనంలో పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 1 నుంచి 11 వరకు మనం ఈరోజు ధ్యానం చేసి ఉన్నాం. పౌలు గారు ఈరోజు చెప్పే మాట ఏంటంటే, వాని వాని క్రియలను బట్టి దేవుడు ప్రతి వ్యక్తికి బహుకరించును అని చెప్తూ ఉన్నారు. మరి మన క్రియను బట్టి, మన పనిని బట్టి మనకు వేతనము కలుగుతూ ఉంది. ఒక కూలీవాడు కూలికి వెళ్ళినట్లయితే మనం చేసే పనిని బట్టి పత్తి తీయడానికి వెళ్తే కేజీ లెక్క అయితే కేజీకి డబ్బులు వేతనాలు ఇస్తారు, లేకపోతే ఒకరోజు కూలికి ఒకరోజు కూలీ డబ్బులు ఇస్తారు. మనం చేసే పనిని బట్టి మనకు ప్రతిఫలము వస్తుంది. అదేవిధంగా మనం మంచి పని చేస్తే మనకు మంచి వస్తుంది, చెడు పని చేస్తే చెడు ఫలితము దక్కుతుంది. అదేవిధముగా ఒక మంచి చెట్టుకి మంచి పండ్లే వస్తాయి.
ఒక మంచి చెట్టుకి మంచి పళ్ళే వస్తాయి. మనము ముళ్ళ పొద దగ్గరికి వెళ్ళి జామ పండు, మామిడి పండు కావాలంటే ముళ్ళ పొద నుంచి మనకు అటువంటి ఫలము దొరకదు. కాబట్టి మంచి చెట్టు మంచి ఫలం ఇవ్వాలంటే మనం మంచి చెట్టుగా మారాలి. అందుకే పౌలు గారు ఈరోజు వాని వాని క్రియను బట్టి దేవుడు ప్రతి మనిషికి బహుకరించును అని చెప్తూ ఉన్నారు. అంటే మనం చేసే దాన్ని విధానం బట్టి దేవుడు మనకు మంచి ఇవ్వాలా చెడు ఇవ్వాలని మనను మనమే నిర్ణయించుకుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా మంచి చేయడానికి నిరాకరించకూడదు. అన్ని వేళలా అన్ని సమయాల్లో మంచి చేయడానికి మనము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి. కానీ ఏ ఒక్కరు కూడా నేను మంచి చేస్తున్నాను, ఇతరులు చెడు చేస్తున్నారు, వారు మంచివారు, వారు చెడ్డవారు అని మనము విభేదాలు వ్యతిరేకాలు చూపుతూ ఉంటాము. అందుకు పౌలు గారు, ఓ మనుష్యుడా, ఇతరులకు నీవు తీర్పు చెప్పుదువా? నీవు ఎవరినైనను అది నీకు తగదు అని చెప్తూ ఉన్నారు. 2వ అధ్యాయము మొదటి వచనంలో మనం ఇతరులకు చాలాసార్లు మనం చూసుకోకుండా ఇతరుల గురించి మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం. మన జీవితాలు మనం చూసుకోకుండా మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు అతడు అలా ఉన్నాడు, ఈమె ఇలా ఉంది అని, వాళ్ళ కుటుంబము ఇలా ఉంది, వాళ్ళ కుటుంబం అలా ఉంది అని మనం ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ మన గురించి మనము ఎక్కువగా ఆలోచించము. అందుకే యేసు ప్రభు ఒకానొక సందర్భంలో, నీ కంటిలో ఉన్న నలుసును నువ్వు తీయకుండా ఎదుటి వాటి కంటిలో ఉన్న దూలాన్ని ఎలా తీయగలవు అని చెబుతూ ఉన్నాడు. అంటే ముందు మన కంటిలో ఉన్న నలుసును మనం తీసుకుంటే తర్వాత మన చూపు అనేది బాగుపడుతుంది. తెలుగులో మనం సామెతలు చెబుతూ ఉంటాం, మన వీపు మనం చూసుకున్నట్లయితే అంటే మనం తిరిగి చూసుకోలేము. మనలో జరిగేవన్నీ మనము సరి చేసుకున్నప్పుడే, మనము పవిత్రులుగా ఉన్నప్పుడే ఎదుటివారు చెప్పడానికి అర్హత అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు పౌలు గారు నిన్ను ఎదుటివారి యొక్క జీవితాలను తీర్పు చెప్పడానికి నియమించింది ఎవరు అని అడుగుతున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, we are good lawyers for ourselves and judge for others అని. అంటే మనకు మనము మంచి న్యాయాధిపతులము, మనకు మనము మంచి న్యాయాధిపతులము, ఇతరులకు జడ్జిలము. జడ్జికి న్యాయాధిపతికి తేడా ఉంది. న్యాయాధిపతి అంటే లాయర్ అంటే ఎవరు? ఇతరుల పట్ల వాదించే వ్యక్తి, వాళ్ళ క్లయింట్ పట్ల ఇదిగో నా క్లయింట్ తప్పు చేయలేదు, వారి తరపున వాదించే వ్యక్తి లాయర్. జడ్జి అంటే లాస్ట్గా తీర్పు చెప్పేది జడ్జి గారు. అంటే మన తప్పులను మనము చెప్పుకోవడానికి మనం లాయర్లు. లాయర్ పని ఏంటి? ఇతరులు తప్పు చేసిన దాన్ని ఒప్పు చేయడమే లాయర్ పని. అంటే మనకు మనము మంచి లాయర్లము. అంటే మన తప్పులను మనం ఒప్పుకోకుండా న్యాయాధిపతి జడ్జి ముందు మనము నేను మంచివాడినే, నేను తప్పు చేయలేదు అని సమర్థించుకుంటాం. కానీ ఇతరులు తప్పు చేసినప్పుడు వాళ్ళ తరపున మనం లాయర్గా వాదించం, కానీ మనం జడ్జిగా మారుతాం. నువ్వు తప్పు చేశావు అని ఖండిస్తూ ఉంటాం. అందుకే మనకు మనము లాయర్లము, ఇతరులకు మాత్రము జడ్జిగా మారిపోతాం. అలా కాకుండా నిన్ను ఇతరులకు న్యాయాధిపతిగా, జడ్జిగా ఎవరు నియమించారు అని ఈరోజు రెండు దివ్య గ్రంథ పఠనం, మొదటి పఠనము, అదేవిధంగా సువిశేష పఠనంలో కూడా యేసు ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అలా కాకుండా మనము అందరినీ సమానత్వంతో, సమభావంతో చూడాలి. ఏ విధంగానైతే సూర్యుని యొక్క వెలుగు, చంద్రుని యొక్క వెలుగు, సూర్యుని యొక్క కాంతి, వర్షము ఆకాశం నుండి ఇదిగో నేను మంచి వారి మీద కురుస్తాను, చెడ్డవారి మీద నేను వర్షం కురవనని దేవుడు ఎటువంటి పక్షపాతము లేకుండా అందరినీ సమభావంతో చూపిస్తున్నారు. ఇదిగో ఇక్కడ పాపాత్ములు ఉన్నారు, నేను వర్షం కురిపించను, వారికి పంటనివ్వను అని దేవుడు అనుకుంటాడా? అనుకోడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మంచి వారిని చెడ్డవారిని అందరినీ కూడా సమభావంతో మనం చూసినప్పుడు మనం కూడా దేవుని సృష్టిలో అందంగా ఆనందంగా ఉంటాం. కాబట్టి చివరి వచనంలో మొదటి పఠనము రోమీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము చివరి వచనంలో ఇదిగో యేసు ప్రభు పౌలు గారు వాళ్ళకి చెప్పిన మాట ఏంటి? ఏలైనా దేవునకు పక్షపాతము లేదు అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనంలో దేవుడు ఎటువంటి పక్షపాతము దేవునికి లేదు. గ్రీకు గాని, యూదా గాని, తెల్లవాడు, నల్లవాడు, పొట్టివాడు, పొడుగువాడు, లావుగా సన్నగా ఉన్న అటువంటి భేదము లేకుండా దేవునికి అందరూ కూడా ఇష్టమే. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనము.
దేవునికి భయపడుచు
దేవునికి భయపడుచు సత్ప్రవర్తన గలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడే.
సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకారం.
సత్ప్రవర్తన గలవాడు ఏ జాతి వాడైనా, సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన, మంచి హృదయము, మంచి మనసు, విశ్వాసము గలవాడు, తెల్లవాడైనా నల్లవాడైనా, ఆ కులమైనా ఈ కులమైనా, ఎటువంటి వాడైనా సరే మానవత్వం గలవాడు. మనిషిలో పారేది ఎర్ర రక్తమే.
వాడు తక్కువ జాతి, ఎక్కువ జాతి, ఈ జాతి, ఆ జాతి, ఆ కులం, ఈ జాతి, అన్ని కులాల్లో అందరూ మనుషులే. అందరిలో పారేది రక్తం ఎర్రగానే ఉంటుంది. పెద్ద కులము చిన్న కులంలో రక్తము తెల్లగా ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, పౌలు గారు చెప్పిన మాట ఏంటి? అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 35, సత్ప్రవర్తన గలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడే. దేవునికి ఎటువంటి పక్షపాతము కానీ ఎటువంటి విభేదాలు కానీ లేవు. విభేదాలు చూపించేది ఎవరు అంటే మనుషులం మనము. దేవుడు కులాన్ని తయారు చేయలేదు, దేవుడు మనిషిని తయారు చేశాడు. మనిషి జీవించాలంటే మానవత్వం ఉండాలి. కుల భేదాలు కాదు, హెచ్చు తగ్గులు కాదు, ధనవంతులు పేదవారు కాదు, అందరూ సమానమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి హెచ్చు తగ్గులు విభేదాలు లేనప్పుడు దేవుడు మనందరినీ దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు యేసు ప్రభు కూడా సువార్తలో అయ్యో పరిసయ్యులారా మీకు అనర్థము అని చెప్తూ ఉన్నారు. పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు, దేవుణ్ణి విశ్వసించేవారు, ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించేవారు, ప్రజలను విశ్వాసంలో వారు ఎటువంటి విభేదాలు లేకుండా నడిపించే నాయకులు వారిని ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారందరూ కూడా ధర్మము న్యాయము లేకుండా పేదవాళ్ళ మీద వాళ్ళు భారాన్ని మోపుతూ వారిని అనర్థంగా నిస్పృహతో ఎటువంటి దయా కారుణ్యం లేకుండా వారిని పీడిస్తూ ఉన్నారు. అందుకే వారిని ఇదిగో మీకు అనర్థము అని చెప్తున్నాడు, శపిస్తూ ఉన్నాడు. అయ్యో పరిసయ్యులు మీకు అనర్థము అంటే అనర్థము, మీకు తగిన రీతిన నేను దండిస్తాను, శిక్షిస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ఇతరులను సహాయం చేయనప్పుడు, ఇతరుల మీద భారం మోపినప్పుడు, ఇతరులకు మన జీవితం ద్వారా, మన మాటల ద్వారా వాళ్ళని మనము పీడించినప్పుడు, శిక్షించినప్పుడు, న్యాయము చేయనప్పుడు దేవుడు కూడా మనతో పలికే మాట అయ్యో మీకు అనర్థము అని పలికే వాక్కు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనము ఏ విధముగా న్యాయము, ధర్మము, విశ్వాసము, సమానత్వము, దయా, కనికరము అనే సుగుణాలను మనము కలిగి ఉన్నామా లేదా అని ఈరోజు ధ్యానం చేసుకుంటూ అందరినీ సమభావంతో, సమదృష్టితో అందరూ కూడా దేవుని సృష్టి అని భావించి మనం దేవుణ్ణి అదేవిధంగా మన తోటి సహోదరిని సహోదరుని సమానత్వంతో ప్రేమిస్తున్నామా లేదా అని ఈరోజు ధ్యానం చేసుకుంటూ ఈ దివ్య బలి పూజ ద్వారా ప్రత్యేక విధముగా ఆ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన కోరుకుంటూ ఈ దివ్య బలి పూజలో ఈ అర్పణ సమయంలో మన కుటుంబాలను, మన సంఘాన్ని, మన విషయాలను, అదేవిధముగా మన ప్రార్థన సహాయాన్ని కోరిన ప్రతి ఒక్కరి కోసం ఈ అర్పణ సమయంలో దేవాది దేవునికి సమర్పించుకుంటూ ఆ ప్రభు యొక్క ఆశీర్వాదం పొందడానికి ప్రయత్నించుదాం.
గీతం, ఈ గీతం మౌన గీతం, ఈ రాగం హృదయ రాగం, స్తుతి గీతం, మహిమ గీతం, హృది మీటిన పరమ గీతం, వేదనలు ఆవేదనలు రాగములు అను నీవే రక్తి, నీవే ముక్తి, నీవే నేస్తం, నీవే శక్తి, నీవే యుక్తి, నీవే.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుచున్న ఈ బలి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరునికి అంగీకారమగునట్లు ప్రార్థింపుము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనముల కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించుదురుగాక.
తన ఓ ప్రభువా, పునీత తెరేసా భక్తివంతమైన అంకిత జీవితము నీకు మిక్కిలి ప్రీతిపాత్రముగా నుండెను. కావున ఆమెను సన్మానించుచు మేము తెచ్చిన ఈ కానుకలు నీ ఘనతకు అంగీకారయోగ్యములగునుగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువు వైపు తిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవ, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలయన స్వర్గరాజ్యము నిమిత్తము క్రీస్తునకు అంకితమైన పునీతులందు అద్భుతమైన నీ ఉచితానుగ్రహము కొనియాడుట సముచితము. ప్రేమతో నీవు మానవ స్వభావమును పవిత్రమైన ఆది స్థితికి మరచును. రానున్న వరముల నిత్య ఆనంద భావమును మాకు దయచేయుచున్నావు. కావున దూతలతోనూ అతి దూతలతోనూ పునీతులతోనూ ఏకమై మేము నిరతము నిన్ను స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతియైన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున చేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిజముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనకు తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని నీకు కృతజ్ఞత వందనం చెప్పి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకుని భుజింపుము. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
యేసునామం జై జై, క్రీస్తు నామం జై జై, యేసునామం జై జై, క్రీస్తు నామం జై జై.
ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా నీకు కృతజ్ఞతా వందనము చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
యేసునామం జై జై, క్రీస్తు నామం జై జై, యేసునామం జై జై, క్రీస్తు నామం జై జై.
ఇది విశ్వాస రహస్యము.
క్రీస్తు మరణముందెను, క్రీస్తు తిరిగి లేచెను, క్రీస్తు మహిమలో మరల వేంచేయును. హల్లెలూయా, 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 హల్లెలూయా.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు ఈ అప్పమును రక్షణ పాత్రము నీకు సమర్పించుచున్నాము. నీ సమ్ముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తమునందు పాలువారము మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచుమని బ్రతిమాలుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించి ఉన్న నీ శ్రీసభను జ్ఞాపకముంచుకొనుము. మా లియో జగద్గురువును, మా భాగ్యయ్య పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను మీ ప్రేమ యందు పరిపూర్ణము చేయుము.
దయగల తండ్రి, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయు ఈ నీ ప్రజల మనవులను ఆలకింపుము. ఉత్థానమందు నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం వారిని నీ దివ్య ప్రకాశంలోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయ చూపి దేవుని కన్యతల్లి యొక్క మరియమాతతోను, పునీత అపోస్తులతోను, పునీత ఫ్రాన్సిస్ డి సాలెస్, పునీత తెరేసమ్మ, పునీత అంతోని వారితోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగము దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచెదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైన నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్.
మన రక్షకుడు నేర్పించిన పరమోపదేశం అనుసరించి ప్రార్థన సాహసింతము.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. మానానికి కావలసిన ఆహారము మాకు నేడు అనుగ్రహింపుము. మా యెడల అప్పుల వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మా మా
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజుల్లో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహము వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమను నిరీక్షించుచుందుము.
ఏలయన నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపము లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానం ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ఒకరికొకరు ఆ ప్రభు శాంతి సమాధానం తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతి సమాధానం దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించే ప్రభు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారందరూ ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను. అయినను మీరు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థపడును. అగ్ని జ్వాల ఇతడే, దివ్య మందసములో వాక్య రూపమితడే, తేనె రుచుల కన్నా స్వర్గ భోజమితడే, సిరులు పొంగుచున్న రాజ్యమిచ్చు ఇతడే, సదా సదయుడు, సుధా సదయుడు, సుధాహృదయుడు, ఆత్మరూప చరుడే. దోషములని రొట్టె విందు పంచి రక్తమాంసమితడే.
మా ప్రభు అయిన దేవా, నిన్ను విధేయించి జీవించు నీ కుటుంబమును స్వర్గపు ఆహారంతో పోషించితివి. వీరందరూ పునీత తెరేసా ఆదర్శమును అనుసరించుచు నీ ప్రేమను వేనోళ్ళ పొగుడునట్లు, ఆ పిమ్మట పరమానందమును అనుభవించునట్లు అనుగ్రహింపుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక. సర్వశక్తిమంతుడైన సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము దీవించి కాచి కాపాడునుగాక. పూజ సమాప్తమైనది. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో సోదర సేవలో జీవించండి.